Welcome to TV4 Telugu news. ఆషాఢ మాసంలో భాగంగా సిద్దిపేట పట్టణ కేంద్రంలోని బురుజు మైసమ్మ గుడి వద్ద బోనాల కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకున్న KVR foundation chairman, BRS party senior నాయకులు కల్వకుంట్ల వంశీధర్ రావు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. అమ్మవారి అనుగ్రహం సిద్దిపేట జిల్లా ప్రజలందరికీ కలగాలని కల్వకుంట్ల వంశీధర్రావు అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. సిద్దిపేట ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో బురుజు మైసమ్మ కమిటీ సభ్యులు, కేవీఆర్ సేన సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బురుజు మైసమ్మ 6వ వార్షికోత్సవం సందర్భంగా ఆహ్వానించినటువంటి ఆలయ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న సందర్భంగా కోరుకున్నది ఏమంటే, ప్రజలందరినీ సుఖ సంతోషాలతో అమ్మవారి దయ చూడాలని, ఆవిడ దయ సిద్దిపేట పట్టణ ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని, అందరూ సుఖశాంతులతో వర్ధిల్లేలా అష్టైశ్వర్యాలతో అలరారే విధంగా ఆవిడ ఆశీర్వదించాలని, మనం అందరం కూడా భక్తులము ఆ అమ్మవారి కృపకు పాత్రలు కలిగే విధంగా, మనకు తోచిన విధంగా అందరం కూడా ఈ గుడి పునర్నిర్మాణం కోసం, ఈ గుడి కోసం అందరం కూడా పాటుపడదామని ఈ సందర్భంగా నా వంతు సహకారం ఎటువంటిదైనా కూడా ఈ బురుజు మైసమ్మ ఆలయ దానికోసం చేయడానికి ముందుంటాను. Thank you.